Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar civil hospital opposite.
కూడా నమస్కారాలు. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇంకా మిగతా మిత్రులందరికీ, అదేవిధంగా ఈనాటి ఈ పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్న మా టౌన్ అధ్యక్షులు అన్నగా హరిశంకర్ అన్న గారికి, వారితో పాటు వివిధ శాఖల నుంచి మా పార్టీ శ్రేణులకు, మా సుధా మాలి నాయకులకు, టౌన్ మైనార్టీ నాయకులకు, యూత్ నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర సమితి తదుపరి బీఆర్ఎస్ రాష్ట్ర సమితి రెండు వేల ఒకటిలో ఒక గొప్ప సంకల్పంతో తెలంగాణ రాష్ట్రమే తేవాలనే ఒక ధ్యేయంతో గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు స్థాపించిన పార్టీ ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయి ఇరవై నాలుగు సంవత్సరాలలో పడ్డది. ఈ పార్టీలో అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో, అనేక పట్టణాల్లో అఖండమైనటువంటి కార్యకర్తలతోటి మొత్తం విస్తీర్ణం అయిపోయి గ్రామ గ్రామాల అధికారం ఉన్నా లేకున్నా ఈ పార్టీ చాలా అంటే చాలా బలోపేతమై ఉన్నది. కేసీఆర్ పట్ల మా యొక్క పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఒక బలమైన సంకల్పము, నమ్మకము ఉన్నది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు పోయినా ఎవరు వచ్చినా ఈ పార్టీకి అయ్యే నష్టం ఏమంటే ఏమాత్రం లేదు. ఎందుకంటే కార్యకర్తలతోటి పునాదులతో నిర్మించుకున్న మా గొప్ప పార్టీ మా టీఆర్ఎస్ పార్టీ. మరి నిన్నగాక మొన్న ఈ ప్రాంతానికి సంబంధించిన మేయర్ సునీల్ రావు గారు పార్టీ వదిలిపెట్టి బీజేపీలకు పోవడం జరిగినది. వారి పోవడంతో టిఆర్ఎస్ పార్టీకి ఆవగింజంతా కూడా నష్టం మా పార్టీకి లేదు. టిఆర్ఎస్ పార్టీ మా నది లాంటి పార్టీ, నది ప్రవహించే లాంటి పార్టీ మాది. నది ప్రవాహంలో పాత నీరు పోయి కొత్త నీరు వస్తూనే ఉంటుంది కాబట్టి పార్టీ శ్రేణులు కానీ ఎవరు కానివ్వండి, ఈ పార్టీ నుంచి పోయే నాయకుల గురించి మనం విచారించాల్సిన అవసరం లేదు. పార్టీకి ఎటువంటి నష్టము లేదు. ఇవాళ సునీల్ రావు గారు పార్టీ వదిలిపెట్టి పోవడం అనేది మాకేం పెద్ద కొత్తగా షాకింగ్ న్యూస్ ఏం కాదు. ప్రభుత్వం ఎప్పుడైతే పడిపోయిందో, ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో అప్పటి నుంచి కూడా సునీల్ రావు గారు వైఖరి మారుతూనే ఉన్నది. వారు అప్పటి నుంచి కూడా ఏ పార్టీకి పోవాలని చెప్పి ఆయన ఒక నిర్ణయానికి వచ్చే ఆయన అడుగులు ముందుకేస్తున్నాడు. కాబట్టి వారు పోతున్నారని ఎప్పుడో గ్రహించింది పార్టీ వారిని పక్క పెట్టేసింది. మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఉంటే ఉండనియండి, పోతే పోనీయండి అనే విషయము అందరూ తెలుసు. పార్టీ నాయకులు అధిష్టానం దగ్గర నుంచి స్థానిక ఉన్నటువంటి గ్రామ శాఖ నాయకుల దాకా కూడా టౌన్ నాయకులు కూడా తెలుసు. ఆయన అది త్వరలో ఈ పార్టీ వదిలిపెట్టి పోతున్న సంగతి మాకు తెలుసు. కానీ మేమే వదిలిపెట్టేసినాం. మనం కొన్ని కొంతమందిని వదిలిపెట్టేస్తాం కాదు అంతే. ఇవాళ వాస్తవం కూడా సునీల్ రావు గారికి పార్టీ ఏ మాత్రం నష్టం చేయలేదు, లాభం చేసింది బాగా. వారు సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వారు ఎన్నడూ కూడా ఇంత గౌరవం ఎన్నడూ పొందలేదు. ఈ పార్టీ ఇచ్చినంత గౌరవము వారి కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా వారికి అంత గౌరవం ఇవ్వలేదు. ఇవాళ ఐదు సంవత్సరాలు అఖండమైనటువంటి పవర్ అనుభవించింది వారు.
సునీల్ రావు గారు మేయర్గా. వారు ఎన్నోసార్లు చెప్పారు, కేసీఆర్ గారు నా దేవుడు, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాకు ఇంత గొప్ప గౌరవం ఇచ్చింది, నాకు ఎన్నడూ ఏ పార్టీ ఇంత గౌరవం ఇవ్వలేదు, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే నన్ను ఒక స్లేవ్ లాగా, నన్ను నౌకర్లాగా ట్రీట్ చేసి తప్పించి నాకు ఎన్నడూ కూడా ఆ పార్టీ గౌరవం లేదని చెప్పినటువంటి సునీల్ రావు గారు ఇవాళ ఎందుకు పార్టీ వదిలిపెట్టిపోయారో అది ఆయనకే వదిలిపెడుతున్నాం. మరి మీరేగిన చూస్తే నిన్న వారు నేను పోవడానికి కారణము కరీంనగర్ అభివృద్ధి అని చెప్తారు. మరి కమ్మ కరీంనగర్ అభివృద్ధి అని చెప్పినప్పుడు మరి గతంలో గంగుల కమలాకర్ గారి బీఫామ్ ఇచ్చినటువంటి బీఫామ్ మీద నువ్వు గెలిచినావు. గంగుల కమలాకర్ గారికే కేసీఆర్ గారు మొత్తం బాధ్యత అప్పచెప్పిండు. ఈ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో అందరినీ గెలిపించుకొని నువ్వు ఆ, గెలిచే వ్యక్తులకు టికెట్ ఇచ్చుకొని గెలిపించుకొని చెప్పిండ్రు. గంగుల కమలాకర్ సంతకం పెట్టించిన బీఫామ్ మీదనే ఇవాళ సునీల్ రావు గారు పార్టీ వారు గెలవడం జరిగినది. మరి వారు వారు బీఫామ్ ఇచ్చిన బీఫామ్ మీద గెలిచి వాళ్ళ గంగుల కమలాకర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా దూషించడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఇవాళ కరీంనగర్ సంబంధించిన కార్పొరేట్ల కార్పొరేటర్ల యొక్క సహకారం లేదా మీరు మేయర్ అయినరా? గంగుల కమలాకర్ గారు అధిష్టానం చెప్పిన వెంటనే తన పర్సనల్ ఎజెండా ఏ మాత్రం కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వారు కేసీఆర్ గారి ఆజ్ఞను పాటించి టిఆర్ఎస్ పార్టీ బీఫామ్ గెలిచి అందరు కార్పొరేటర్లను ఐకమత్యం చేసి ఇవాళ సునీల్ రావుని మనం మేయర్ చేస్తాం చెప్పగానే వారి మాటకు ఏ ఒక్క కార్పొరేటర్ కూడా వెనుక పోకుండా గంగుల కమలాకర్ గారి మాటను శిరసా వహించి ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన కార్పొరేటర్ ఒప్పుకోవడంతో ఇవాళ సునీల్ రావు గారు మేయర్ అయ్యడం జరిగినది. ఇవాళ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటా ఏది పడితే అది మాట్లాడడం మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఈరోజు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని మాట్లాడుతున్నారు. మరి గతంలో వారు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే బండి సంజయ్ గారిని నోరు వచ్చినట్టు తిట్ట తిట్టడం జరిగినది. నా దేవుడు మన వినోద్ కుమార్ గారు, కేసీఆర్ గారు, గంగుల కమలాకర్ గారు అని రాముడు, చంద్రుడు, విష్ణుమూర్తి అని పొగిడిన వ్యక్తి ఇవాళ ఒకటే రోజు అంటే వాళ్ళు కన్ను కప్పుకోగానే మేమంతా టిఆర్ఎస్ పార్టీ లీడర్లు అందరూ రాక్షసులు అయిపోతారా? పొద్దుట ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు నువ్వు రోజు నిరంతరం గంగుల కమలాకర్ గారితో ఉన్నావు. వారి సహకారం లేదు, ఇక్కడ ఒక అడుగు కూడా ముందుకు పోయే ప్రసక్తి లేని పరిస్థితి. కానీ వారు సంపూర్ణంగా నీకు వదిలిపెట్టేసింది. ఒక మేయరు పార్టీలో ఉన్నావు కాబట్టి మంచిగా అభివృద్ధి చేయాలని చెప్పేసి నీకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. అంత మాత్రాన మొత్తం నీదైపోతుందా? కాదు కదా. వారి సహకారం లేకుండా ఒక అడుగు కూడా నువ్వు ముందుకేసే పరిస్థితి పరిస్థితి లేదు ఇవాళ నీ పరిస్థితి. మరి ఇవాళ ఇవన్నీ మర్చిపోయి నువ్వు పర్సనల్ ఎజెండా పెట్టుకొని ఇవాళ నేనే మొత్తము నేనే మొత్తం అని మాట్లాడడం తప్పు. కరీంనగర్ అభివృద్ధిలో ఇవాళ ఎవరైతే సునీల్ రావు ఉందో నీ పాత్ర శూన్యం. ఈ స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది గతంలో రవీంద్ర సింగ్ గారు మేయర్ ఉన్నారు అప్పుడు, అప్పుడు ఇదే గంగుల కమలాకర్ గారు ఎమ్మెల్యే ఉన్నారు, అప్పుడు వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నారు. వారు కేంద్రం దగ్గర పోయి వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించుకొని స్మార్ట్ నిధి నిధులు తీసుకురావడంలో వారి పాత్ర ఉన్నది. నువ్వు కేవలము వచ్చిన ఒక పల్లాన్ని మంచిగా కూర్చొని బంగారు పల్లాన్ని నువ్వు ఎంజాయ్ చేసి తప్పించి తేవడంలో నీ పాత్ర లేనే లేదు. కేవలం ఎగ్జిక్యూషన్ లో మాత్రమే నీ పాత్ర ఉన్న విషయం మీరు దయచేసి మర్చిపోవద్దని చెప్పి నేను అలా కుండ బద్దలు కొట్టట్టు నేను చెప్తున్నాను. మీరు ఇంకో ఇంకో విషయం ఉన్నది. మీరు మొన్నటిదాకానేమో మీ మీరు రాజకీయాల్లో చాలా ఏళ్ళ నుంచి వచ్చినా అని చెప్తున్నారు. ఇవాళ ఎవరు? సునీల్ రావు గారు. ఇవాళ సునీల్ రావు గారికి కమిట్మెంట్ లేని నాయకుడు ఆయన. గతంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు. ఆయన పార్టీ విరుద్ధంగా వారి సతీమణి గారికి ఇండిపెండెంట్ నిలబెట్టించిండు. అప్పుడు పార్టీకి వ్యతిరేకంగా పోయిండు. ఇది అంత సత్యం. ఇది మనకు మరి ఒక పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీని ఏం ఫాలో అవ్వాలి కదా. కాబట్టి ఆయన ఏ పార్టీ ఉన్నా కూడా ఆయన కమిట్మెంట్ లేనటువంటి లీడరు ఇవాళ సునీల్ రావు గారు. అది అది మీరు గ్రహించాలి. ఇవాళ గవర్నమెంట్ పోయిన వెంటనే సునీల్ రావు గారికి అధికారం చాలా ముఖ్యమైన. ఆయన అధికారం లేకపోతే బతకలేరు. కానీ ఇవాళ కరీంనగర్లో ఉన్న కార్పొరేటర్ కానివ్వండి, మంత్రులు కానీ, లీడర్ కానివ్వండి, మేమంతా ప్రజలతో సంబంధాలు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నాం. ఆయన అధికారము ఆర్భాటాలతో రాజకీయాలు చేసిన వ్యక్తిగా ఇవాళ రుజువు చేసుకున్నారు. ఆయన ఇంత మంచి అవకాశం పార్టీ ఇచ్చినప్పుడు దాన్ని అంతా ఫుల్ ఫిల్ ఎంజాయ్ చేసుకొని ప్రభుత్వం పోయిన వెంటనే ఇవాళ పార్టీ మారడం అనేది దీని అంత హీనమైన చర్య ఏది ఉండదు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నాను, ఇవాళ సునీల్ రావు గారిని, ఒక నాయకుడికి ఒకటే గురువు ఉంటాడు, ఒక గురువు ఉంటాడు ఆదర్శంగా తీసుకుంటానికి. ఇవాళ మరి సునీల్ రావు గారికి ఎంతమంది గురువు ఉన్నారండి మీకు? నువ్వు ఫస్ట్ ఏబీవీపీ అని చెప్పిన మొన్న మొదటిసారి విన్నావు నువ్వు ఏబీవీపీ కార్యకర్త అని చెప్పేసి. ఏబీవీపీ భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఎన్నటికీ రాదు కాబట్టి ఆ పార్టీని వదిలిపెట్టేసినావు. వదిలిపెట్టుకున్న తర్వాత పెద్దలు కీర్తిశేఖులు వెలిచాల జగపతిరావు గారు నా గురువు గారు, జగపతిరావు గారు నాకు ఓనమాలు నేర్పించిండు అని చెప్పి జగపతిరావు గారు సంకల్పం చేద్దాం. పాపం పెద్దలు ఆయన ఎక్కడ ఉన్నారో మరణించి వారికి వారు పదవీ కాలం ముగించిన తర్వాత అధికారం పోగానే మళ్ళీ వెంటనే ఎం సత్యనారాయణరావు గారి దగ్గర చేరినావు. ఎంఎస్ఆర్ గారు పెద్ద మనిషి, ఆయన నీతిపరుడు, పాపం నీకు లిఫ్ట్ ఇచ్చిండు, నిన్ను చైర్మన్ చేసిండు, మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిండు. ఐదు సంవత్సరాలు ఆయనతో బాగున్నావు, నా గురువు నా దేవుడు అని చెప్పినావు. అటు జగపతిరావు గారు గురువు అని చెప్పినావు, ఎం సత్యనారాయణరావు గారు గురువు అని చెప్పినావు. ఎం సత్యనారాయణరావు గారు పదవీ కాలం ముగించి పెద్ద మనిషి పాపం ఆరోగ్యం బాగాలేనప్పుడే టిఆర్ఎస్ పార్టీకి వచ్చినావు. టిఆర్ఎస్ పార్టీకి వచ్చి మా వినోద్ కుమార్ గారు నాకు మా బావ అవుతారు, మా చుట్టం అవుతారు అని చెప్పి వినోద్ కుమార్ గారి యొక్క పేరు ఖరాబ్ చేసే విధంగా ఇవాళ వారి యొక్క గుడ్ will తోటి, వారి గుడ్ will, వారి సహకారము, గంగుల గారి సహకారంతో ఇవాళ నీకు పదవి తీసుకున్నావు. ఇలా ఇల్లు తీసుకొని ఇవాళ నాకు వినోద్ కుమార్ గారు నాకు గొప్ప, నాకు వినోద్ కుమార్ గారు దేవుడు అని చెప్పినావు. అంటే ఇప్పుడు నలుగురు నీ గురువులు అయిపోయారు. ఇక ఇప్పుడు నీకు ఎవరు గురువు? నువ్వు ఎప్పుడైతే ప్రభుత్వం పోయిందో, ప్రభుత్వం పోయిన వెంటనే మీరు మళ్ళీ పొన్నం ప్రభాకర్ గారి దగ్గర మీరు పార్టీ జాయిన్ అవుతా అని చెప్పి, పొన్నం ప్రభాకర్ గారికి నువ్వు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నీ గత చరిత్ర తెలుసు కాబట్టి, నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేసిన నకరాలు అన్ని నీ వంకర బుద్ధి అని వారికి తెలుసు కాబట్టి వారు ఎట్టి పరిస్థితి కూడా నేను తీసుకునే ప్రసక్తి లేదని చెప్పి గేట్ లోపలికి రానివ్వకుండా ప్రభాకర్ గారు. ఇక చివరికి ఏం చేసినావు? పోయి బండి సంజయ్ గారు కూడా పడ్డావు. బండి సంజయ్ గారు ఏం తెలియలేని రాజకీయ నాయకుడు కాదు. ఎందుకంటే ఆయన మీరు కలిసే కార్పొరేటర్ల నుంచి చూసుకుని వచ్చిండు. మీ సంగతి తెలుసు కాబట్టి సంవత్సరం పాటు నేను ఎంబడి తిప్పించుకొని తిప్పించుకొని ఇవాళ నీ పదవి కాలం ఇవాళ ముగించిన రోజు కంటే ఒకటే రోజు ముందు నిన్ను పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన అధికారంలో, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మరకలన్నీ ఆయనకు అంటుతాయి కాబట్టి నీ అధికారం పోయే ఒక రోజు ముందు మాత్రమే వారు నీకు పదవి కట్టబెట్టిండు. నేను చెప్తున్నాను ఇవాళ శ్రీనివాస్ గారు, ఇవాళ కరీంనగర్ రాజకీయాల్లో మీరు ఒక పెద్ద జోకర్. మీరు అనుకుంటారు మీరు ఏదో పెద్ద పొయ్యి మేయర్ స్థాయి నుంచి పోయి నువ్వు గొప్ప అనుకుంటున్నావు. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుడు బండి సంజయ్ గారి ఇంటి ముందట మీరు ఒక దిష్టి బొమ్మ లాంటి వ్యక్తి. మేము తగలేస్తారు అక్కడ దిష్టి బొమ్మ అని చెప్పి తప్పించి మీ మీ మీద ఆ పార్టీ నమ్మదు. మీరు అసలు ఆ సిద్ధాంతాలకు సంబంధం లేని వ్యక్తి వాళ్ళ మీరు ఆ భారతీయ జనతా పార్టీ గతి లేని పరిస్థితిలో, ఎవరు తీసుకోలేని పరిస్థితిలో ఇక్కడ ఇమ్మలేక మీ మీ యొక్క విషయాలన్నీ బయటపడతాయి అని చెప్పేసి ఇవాళ మీరు పోయి ఆ పార్టీలో జాయిన్ అవడం జరిగినది. మీరు ఎంత అహంకారం అంటే మీకు మీకు ఎంత పదవి వ్యామోహం అంటే మీరు లాస్ట్ కు కనీసం పదిహేను రోజులు మీరు అమెరికా టూర్ పోతే కూడా గౌరవం ఉన్నటువంటి మా పార్టీ నాయకుడు డిప్యూటీ మేయర్ గారు కూడా ఛార్జ్ చేయకుండా మీరు మీరు పోయిందంటే మీరు పదవి లేకుండా పదిహేను రోజులు కూడా మీరు ఉండలేని పరిస్థితిలో మీరు ఇవాళ ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తలేరా? ఇవాళ మా డిప్యూటీ మేయర్ గారు స్థానికంగా ఉన్నటువంటి మా చెల్లెమ్మ గారు వారైతే పార్టీ మంచి కదా, వారు కూడా మీరు ఛార్జ్ చేయకుండా చెప్పక చేయక దొంగచాటున అమెరికా టూర్ పోయినంటే మీకు పదవి పట్ల మీకు ఎంత వ్యామోహం ఉన్నదో ఇది ఒక్క చిన్న ఎగ్జాంపుల్ మీకు సరిపోతుంది. కాబట్టి మీరు ఎన్ని పార్టీలు మారినా మీరు ఎక్కడ పోయినా కూడా మాకు ఆవగింజంత నష్టం మాకు ఏమీ లేదు మా మా పార్టీకి. మీరు ఎన్నో పోయినా కూడా ఆ పార్టీకే నష్టం తప్పించి బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నష్టం అయ్యేది లేదు. ఇప్పటికైనా నిన్న మీరు ఏదైతే గంగుల కమలాకర్ గారి గురించి అనవసరం లేని మాటలు మాట్లాడిందో వాటిని వెనుక తీసుకొని బేషరతు క్షమాపణ చెప్పండి. మీరు వేరే పార్టీకి పోతే మాకు అయ్యేది లేదు, పోయేలేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుడు రేపటి నుంచి మీ పదవి అయిపోతుంది. ఇప్పుడు ఇవాళనే మీ ఒక దగ్గర ప్రోగ్రామ్ పోతే కూడా కమిషనర్ గారు క్యాన్సిల్ చేసినట్టు తెలిసింది, ఎందుకంటే అయిపోతుంది రేపటి నుంచి. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా మీకు మించిందేం లేదు. వెంటనే మీరు గంగుల కమలాకర్ గారికి క్షమాపణ చెప్పాలి, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, వినోద్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాసి నేను ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసినా నన్ను క్షమించడని చెప్పాలి. ఎందుకంటే మీకు ఏ పార్టీలో కూడా ఇంతకన్నా గొప్ప గౌరవం దక్కనే దక్కదు. రాసి పెట్టుకోండి, వాళ్ళ చరిత్రలో రాసి ఉంటుంది అది. కాబట్టి మీరు ఇంకొకసారి గిన ఈ యొక్క పిచ్చి పిచ్చి మాటలు గిన మాట్లాడి అనవసరం లేని మాటలు మాట్లాడితే మాత్రం టీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితి కూడా మిమ్మల్ని క్షమించదంటే క్షమించదు అని క్లియర్ గా మేము మేము చెప్తున్నాము. కాబట్టి నేను మరొకసారి ఈ ప్రాంతానికి సంబంధించిన మా బీఆర్ఎస్ శ్రేణులకు చెప్తున్నాను, ఎవరు పార్టీ మారినా కూడా మన బీఆర్ఎస్ పార్టీ నిరంతరం ప్రజల్లో ఉంటది. అధికారం ఉన్నా అధికారం లేకున్నా మనం ప్రజలతోటి ఉంటాము. రేపు రానున్న రోజుల్లో మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది, మళ్ళీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉంటారు. కాబట్టి ఈ పోయేటోళ్ళ గురించి మనం మాట్లాడద్దని చెప్పి నేను తెలియజేస్తూ మా పార్టీ నాయకులకు కార్యకర్తలకు నేను ఒక బలమైనటువంటి భరోసా ఇస్తూ మరి ఈ రోజు మా కార్యకర్తలు అందరూ కూడా ఎవ్వరు కూడా ఇవాళ ఎంత ఘోరం అంటే ఒక నాయకుడు పోతే బాధపడతారు, ఇవాళ సునీల్ పోతే సెలబ్రేషన్ చేసుకుంటారు, పటాకులు స్వీట్లు పంచుకుంటారు. అంటే ఇన్ని రోజుల నుంచి మా పక్కనే మేము నాగంబాబు పెంచుకున్నట్టు అయిపోయింది ఇవాళ పార్టీ పరిస్థితి. ఇవాళ ఇది ఎప్పుడు నాగబాబు ఎప్పుడు కాటేస్తుందో తెలియని పరిస్థితిలో ఇవాళ పాపం గంగుల కమలాకర్ గారు మంచి మనసు కాబట్టి, వినోద్ కుమార్ గారు మంచి మనసు కాబట్టి, వారు ఎన్ని తెలిసినా తెలిసినప్పటికీ కూడా పోలే పార్టీ నష్టం జరగద్దు, ఆ డెవలప్మెంట్ నడుచుకుంటూ పోవాలి, ఇది డిస్టర్బ్ చేయొద్దనే ఉద్దేశంతో అందరూ కూడా ఇన్ని రోజుల నుంచి కూడా సహనంతో ఓపికతో ఉన్నారు. మరి ఇవాళ ఇదే నాగబాబు బీజేపీలో పడ్డది, అక్కడ ఎన్ని కాట్లు వేస్తే త్వరలో చూద్దాము. ఎందుకంటే ఈయన ఏ పార్టీలో ఉండేటట్టు కనబడట్లేడు. బీజేపీ అయిపోయింది, మళ్ళా నెక్స్ట్ కాంగ్రెస్ అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది, బీజేపీ అయిపోయింది. మరి రేపు మరి ఏ పార్టీ పోతారో, మరి సిపిఐ పోతారా, సిపిఎం పోతారా, ఇంకా కేపాల్ పార్టీ పోతారా, వేచి వేచి చూద్దాము. కాబట్టి నేను మా పార్టీ నాయకులకు చెప్తున్నాము, మేమందరం కూడా ఈ కరీంనగర్ జిల్లా ప్రత్యేక కరీంనగర్ కాన్స్టిట్యున్సీ అందరికి అందరం కూడా ఇవాళ గట్టి స్థిరంగా ఉన్నాము. మేము అందరం గంగుల కమలాకర్ గారుతున్నాము, వినోద్ కుమార్ గారుతున్నాము. పార్టీ పోయినంత మాత్రాన మాకు ఏ మాత్రం నష్టం లేదు. రానున్న రోజుల్లో బలమైన పునాదులతోటి మా పార్టీని మేము నిర్మించుకుంటాము. రానున్న రోజుల్లో ఇక్కడ వందకు వంద శాతం కూడా మళ్ళీ ఇక్కడ నుంచి మేయర్ గా బీఆర్ఎస్ పార్టీ నాయకుడే ఇక్కడ నుంచి మళ్ళీ మా మేయర్ గడ్డ మీద కూర్చుంటాము. ఆ బాధ్యత కూడా వినోద్ కుమార్ గారు, గంగుల కమలాకర్ గారు తీసుకుంటారు.